Welcome to BNR Properties. Present మనకు ఫుల్ కబోర్డ్స్తో ఉన్న ఒక అపార్ట్మెంట్లో ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మనకు ఈస్ట్ నార్త్ కార్నర్ ఉంటుందండి. ఈస్ట్ సైడ్ మెయిన్ డోర్ ఉంటుంది, నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఇక్కడ సిట్అవుట్ ఏరియా అండి ఇది. సో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. హైవేకు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి బస్ స్టాప్కు. ఇది టోటల్గా 820 SFTతో ఉంటుంది. 38 lakhs చెప్తున్నారండి, రేటు ఇంకా తగ్గిస్తారు. కేవలం 38 లక్షలు మాత్రమే అండి. లోన్ కూడా తీసుకోవచ్చు. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది, బోడుప్పల్ బస్ డిపో దగ్గరలో ఉంటుంది. సో ఈ ఫ్లాట్కు దగ్గరలో మనకు schools and hospital, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్ దగ్గర నుండి జస్ట్ 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు చేరుకోవచ్చు. సో టోటల్గా ఇది 820 SFT 20 years old apartment అండి. 20 సంవత్సరాల పాత అపార్ట్మెంట్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. 38 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లిలో తక్కువ ధరకే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. హైవేకు దగ్గరలో 25 లక్షల నుండి 50 లక్షల వరకు హైవేకు దగ్గరలో ఉన్నాయండి. క్లియర్ టైటిల్తో లోన్ ఫెసిలిటీస్తో అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.